Hi friends, welcome to my YouTube channel. So మొదటిసారిగా ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు టాపిక్లోకి వెళ్తే నిరుద్యోగులకు rajiv yuva vikasam అనే కొత్త పథకంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయడం కోసం ఈ పథకాన్ని అయితే రూపొందించారు. సో ఇది వచ్చేసి rajiv yuva vikasam అనే స్కీమ్ కింద నిరుద్యోగులకు నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయం తీసుకున్నారు తెలంగాణ ప్రభుత్వం. సో ఇది దీంట్లో ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్ ఏంటంటే ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయ చేయాలని డిసైడ్ చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ఐదు లక్షల మందికి వర్తింపు. ఈ కొత్త పథకాన్ని ప్రకటించిన ప్రభుత్వం ఆరు వేల కోట్ల కేటాయింపు అయితే చేశారు దీనికి సంబంధించి. ఇది వచ్చేసి పదిహేను నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు, అంటే మార్చి పదిహేను నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే జూన్ రెండున మంజూరు పత్రాల అందజేత. సో ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు జూన్ రెండు అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున పత్రాలు అయితే అందజేస్తారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా ఏమున్నాయో ఇప్పుడైతే చూద్దాం మనం. సో స్వయం ఉపాధికి ఆరు వేల కోట్లని మంజూరైతే చేస్తున్నారు. దీంట్లో వచ్చేసి మనకు రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగులకు స్వయం ఉపాధి కోసం ప్రత్యేక పథకాన్ని అమల్లోకి తేనున్నట్టు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. rajiv yuva vikasam పేరుతో అమలు చేయనున్న ఈ పథకం కోసం ఆరు వేల కోట్లు కేటాయిస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి సో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగులకు ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. మంగళవారం కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నిరుద్యోగులను పట్టించుకోలేదని, ఆయా వర్గాల కోసం పెట్టిన ఆర్థిక కార్పొరేషన్లను నిర్వీర్యం చేశారని మండిపడ్డాడు. ఈ నేపథ్యంలో నిరుద్యోగ యువత కోసం కొత్త పథకాన్ని తెస్తున్నామని చెప్పారు. ఈ పథకం కింద ఆయా వర్గాలకు చెందిన యువకులకు వ్యక్తిగతంగా మూడు లక్షల వరకు ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. ఇందుకోసం ఈ నెల పదిహేనున నోటిఫికేషన్ జారీ చేస్తామని, ఆ రోజు నుంచే ఆన్లైన్లో రాజీవ్ యువ వికాస పథకం కోసం నిరుద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. వచ్చే నెల ఐదవ ఐదు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మార్చి పదిహేను నుంచి స్టార్ట్ అయితే ఏప్రిల్ ఐదు వరకు మీరైతే అవకాశం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు ఈ దరఖాస్తులను పరిశీలించి జిల్లాల కలెక్టర్లు అర్హులను ఎంపిక చేస్తారు. మీరు ఐదవ తారీఖు వరకు ఏప్రిల్ ఐదు వరకు అప్లై చేస్తే ఏప్రిల్ ఆరు నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటి వరకు ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ ఎవరైతే ఉన్నారో అర్హులను ఎంపిక చేసి వివరిస్తారు. సో జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేస్తామని చెప్పారు. ప్రస్తుతానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల నిరుద్యోగులకు ఆయా కార్పొరేషన్ల ద్వారా ఈ పథకాన్ని అమలు చేస్తామని, ఇతర వర్గాలకు కూడా భవిష్యత్తులో అమలు చేసే ఆలోచన ఉందని భట్టి చెప్పారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కాకుండా ఇతర వర్గాలకు కూడా భవిష్యత్తులో అమలు చేసే ఆలోచన ఉందని భట్టి విక్రమార్క చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వమే నిరుద్యోగులకు బ్యాంకు లింకేజీతో లింకేజీతో రుణం ఇప్పిస్తుందన్నారు. రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సమానంగా ప్రయోజనం చేకూరుస్తామన్నారు. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి rajiv yuva vikasam పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయాలని మూడు గరిష్టంగా మూడు లక్షల రూపాయలు అయితే ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఇవి వచ్చేసి మార్చి మూడు మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు లోపు మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏప్రిల్ ఆరు నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటి లోపు ఆ జిల్లా ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు అయితే లబ్ధిదారులను అర్హులను ఎంపిక చేస్తారు. ఆ తర్వాత జూన్ రెండవ తారీఖున లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అయితే ఇస్తారు. సో దీనికి కావాల్సిన ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది అదైతే చూద్దాం మనం. సో దీనికి వచ్చేసి మనకు అప్లై చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. ఆ అఫీషియల్ వెబ్సైట్ కూడా మార్చి పదిహేను తారీఖు రోజున లాంచ్ చేయబోతున్నారు. సో దీనికి ఎలిజిబిలిటీ ఏముండాలంటే ఖచ్చితంగా తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి. సో యంగ్ సిటిజన్ అయి ఉండాలి. సో ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా నిరుద్యోగ యువత అయి ఉండాలి. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఒకటి ఆధార్ కార్డు, ఇంకొకటి ఈమెయిల్ ఐడి, ఒకటి మొబైల్ నెంబర్, ఆ తర్వాత అడ్రస్ ప్రూఫ్, ఆ తర్వాత పాన్ కార్డు. సో ఓవరాల్గా ఐదు డాక్యుమెంట్స్ అయితే కావాలి. Aadhaar card, email I D, mobile number, address proof, తర్వాత పాన్ కార్డు. సో ఇవి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. సో సెలక్షన్ ప్రాసెస్ అయితే మనకు జిల్లా కలెక్టర్లే ఎంపిక చేస్తారు కాబట్టి దాంట్లో మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. అలాగే దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే జూన్ మార్చ్ పదిహేను అంటే ఈ రోజునే లాంచ్ చేయబోతున్నారు. సో ఈ రోజు నుంచే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో వెంటనే ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అర్హులు ఉంటే ఈ పథకానికి వెంటనే అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన పథకము. I hope information మీకు ఖచ్చితంగా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much for watching this video.